అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. ఈరోజు చాలా టేస్టీ అండ్ సింపుల్ అయిన శనగల కూర చేయబోతున్నాం. ఇది మనం రోజు చేసుకునే శనగల మసాలాకి ఇంకొక వేరియేషన్ అండి. ఈ రెసిపీని మీరు రైస్ లేదా రోటీ దేంతో అయినా ఎంజాయ్ చేసుకోవచ్చు. సో రండి ఈ chana masala ఎలా చేయాలో చూద్దాం. ముందు మనం శనగల్ని ఉడకపెట్టుకోవాలి. ఈ రెసిపీకి నేను ఒక కప్ అంటే రెండు వందల యాభై ఎంఎల్ కప్ మెజర్మెంట్లో శనగలు తీసుకున్నాను. వీటిని నేను రాత్రంతా కూడా నానబెట్టి తీసుకున్నాను. నీళ్లు వడకట్టి శనగల్ని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి శనగలు మునిగేంత వరకు సరిపడంత నీళ్లు పోసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇందులోకి ఒక టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసి ఒక్కసారి కలుపుకోవాలి. మూత పెట్టి ఐదు నుంచి ఆరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఒకసారి శనగలు చెక్ చేసుకుందాం. చూడండి, శనగలు బాగా పర్ఫెక్ట్గా ఉడికినాయి. ఇందులో నుంచి ఒక పావు కప్ అంతా శనగలు తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మిక్సీ జార్లో రెండు టేబుల్ స్పూన్ల పెరుగు, అలానే పక్కన తీసి పెట్టిన పావు కప్ అంతా ఉడికించిన శనగలు వేసి రెండింటిని కలిపి మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న మిశ్రమంని వేరే గిన్నెలోకి తీసి పక్కన పెట్టుకోవాలి. సో మన రెసిపీకి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసుకున్నాం. ఇంకా మనం కర్రీ చేసుకోవడం స్టార్ట్ చేద్దాం. దీనికోసం వెడల్పాటి కడాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసి, నూనె వేడైన తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర, కొన్ని దాల్చిన చెక్క ముక్కలు వేసుకోవాలి. జీలకర్ర దాల్చిన చెక్క లైట్గా రోస్ట్ అయిన తర్వాత రఫ్గా కట్ చేసిన రెండు ఉల్లిపాయ ముక్కలు, మూడు మధ్యలోకి కట్ చేసిన పచ్చిమిరపకాయలు, ఈ రెండింటిని వేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది కొద్దిగా టైం పడుతుంది. ఇప్పుడు చూస్తే మీకు ఉల్లిపాయలు మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఈ పాయింట్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఆ తర్వాత రెండు మీడియం సైజ్ టొమాటోల గుజ్జు వేసి పచ్చి వాసన అంత పోయేంత వరకు బాగా మగ్గనివ్వాలి. గుజ్జు దగ్గర పడే వరకు హై ఫ్లేమ్లో ఉంచి చేసుకోవచ్చు. సో మీరు చూస్తే మసాలా దగ్గర పడింది, అలానే పచ్చి వాసన కూడా పోయింది. ఇప్పుడు మసాలా పౌడర్స్ అన్నీ వేసుకోవచ్చు. ముందుగా రెండు టీ స్పూన్ల కాశ్మీరీ కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి అన్నీ కలిసేట్లా కలుపుకోవాలి. చూడండి, మసాలా కూడా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మసాలాని కొంచెం డైల్యూట్ చేయడానికి కొద్దిగా నీళ్లు వేస్తున్నాను.
ఇప్పుడు రుబ్బుకున్న పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఇది మన గ్రేవీకి ఒక మంచి టేస్ట్, అలానే చిక్కదనం కూడా ఇస్తుంది. ఆ తర్వాత నెమ్మదిగా ఉడికించిన శనగల్ని నీళ్లతో పాటు వేసుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకొని ఈ పాయింట్లో ఒక్కసారి ఉప్పు చూసి సరిపోకపోతే వేసుకోవచ్చు. నేను ఇందులోకి ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి వేస్తున్నాను. ఇది కర్రీకి మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఒకవేళ మీ దగ్గర శనగల మసాలా పొడి ఉంటే మీరు అది కూడా వేసుకోవచ్చు. మూత పెట్టి పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. పదిహేను నిమిషాల తర్వాత చూస్తే నూనె మొత్తం కూడా సెపరేట్ అయింది. చూడండి, chana masala చాలా బాగా వచ్చింది. అలానే శనగలకి కూడా మసాలా బాగా పట్టింది. ఫైనల్గా కొద్దిగా తరిగిన కొత్తిమీర వేసి ఫినిష్ చేసుకోవచ్చు. ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ అయిన chana masala రెడీ. ఇది మీరు రైస్కి కానీ రోటీతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఈరోజు బాస్మతి రైస్తో సర్వ్ చేస్తున్నాను. మీరు కావాలంటే జీరా రైస్, రోటీ, ఫుల్కా లేదా పూరీతో కూడా సర్వ్ చేయొచ్చు. సో తప్పకుండా ఈ టేస్టీ అయిన చన్నా మసాలాని ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.